అగ్గిపెట్టె అనేది ఏంటంటే ఒక ఫైర్. అగ్గిపెట్టె ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనకు చెత్త ఉంటుంది, పనికిరాని చెత్త ఉంటుందండి. ఆ చెత్తను ఏం చేస్తామంటే కుప్ప చేసేసి ఇది పనికి రాదు నాకని అగ్గిపెట్టె గీకి దాన్ని తగలబెడతాం. అట్లా నేను కూడా ఏంటంటే రాజకీయాల్లో మోసగాళ్ళు, అవినీతి పరులు, దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తగలబెట్టడం. తగలబెట్టడం అర్థం ఏంటి? తగలబెట్టడం అని కాదు, జైలుకి పంపాలని, అదొక కాన్సెప్ట్ అది. అలాగే మంచి వాళ్ళు ఉంటారు, పవిత్రంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం ఏం చేస్తాము? మంగళహారతి ఆహ్వానిస్తాము. అప్పుడు ఊదుబత్తీలు వెలిగించడానికి, ప్రమిదలు వెలిగించడానికి అగ్గిపెట్టె ఉపయోగపడుతుంది. సో మంచికి అగ్గిపెట్టే గుర్తు, చెడుకు అగ్గిపెట్టే గుర్తు. అందుకని నేను అగ్గిపెట్టే గుర్తు తెచ్చుకుంటాను.
లొల్లికి ఢిల్లీ తల్లడిల్లాలా, లొల్లికి ఢిల్లీ తల్లడిల్లాల, బల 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 బల. హా! కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ చిన్నోడా, ఈ పల్లె సీమ ఊగిసలు గాల పోరు ఉధృతమయ్యేలా. చల్ కొట్టర కొట్టు డప్పుల మీద నిప్పుల దండోరా, తెలంగాణ చిన్నోడా, పల్లె సీమ ఊగిసలు గాల పోరు ఉధృతమయ్యేలా. లొల్లికి ఢిల్లీ తల్లడిల్లాలా, లొల్లికి ఢిల్లీ తల్లడిల్లాల, బల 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 బల. హా! పల్లె సీమ ఊగిసలు గాల పోరు ఉధృతమయ్యేలా.
భువనగిరి పార్లమెంట్ నుంచి ప్రజావాణి పార్టీ నుంచి పోటీ చేస్తున్న లింగిడి వెంకటేశ్వర్ గారు మన ముందులో ప్రస్తుతం ప్రచారం చేసేస్తున్నారు. ప్రజావాణి పార్టీ మేనిఫెస్టో ఏంది, అదేవిధంగా లింగిడి వెంకటేశ్వర్ గారి లక్ష్యం ఏంది, మరి ఇది ప్రజావాణి పార్టీకి సంబంధించిన భువనగిరి ఎంపీ గెలుస్తాడా, ఎట్లున్నది పరిస్థితి అనేది ప్రచారం అడుగుదాం. అన్న నమస్తే సార్, మీ ప్రజావాణి పార్టీ ఎప్పుడు ఏర్పడింది? ఒకటి, ఈ ప్రజావాణి పార్టీ తరఫున మీరు భువనగిరిలో ఎంపీ కాంటెస్ట్ చేస్తారు, మీ లక్ష్యం ఏంటి? ప్రధానంగా ఇంకోటి, మీరు అగ్గిపెట్టె గుర్తును ఎంచుకోవడం జరిగింది ప్రచారంలో కూడా. ప్రచారం ఎట్లుంది, మీ లక్ష్యం ఏంది, మీ సిద్ధాంతం ఏంది?
ప్రజావాణి పార్టీ జూలై 2021లో ప్రారంభం చేయడం జరిగింది. నేను దానికి national convener. Election commission of ఇండియాలో, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ తెలంగాణలో రెండింటిలో కూడా నా పార్టీ రిజిస్ట్రేషన్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నాకు ఇది ఐదవ ఎలక్షన్. నేను భువనగిరి నియోజకవర్గంలో ఉన్న తుంగతుర్తి నియోజకవర్గంలోని మద్దిరాల మండల కేంద్రానికి సంబంధించినటువంటి వ్యక్తిని. నా వయసు 68 సంవత్సరాలు ఇప్పుడు నడుస్తున్నాయి. నేను రిటైర్డ్ ఏపీఆర్జేసీ ప్రిన్సిపల్ని. గురుకులాల్లో 37 సంవత్సరాలు పనిచేసి వివిధ క్యాడర్లో రిటైర్ అయ్యాను 2015లో. 10 సంవత్సరాలు దాటింది. రాజకీయాలకు ఎందుకు వచ్చినానంటే స్వతసిద్ధంగా నేను ఎంఏ పొలిటికల్ సైన్స్ చదువుకున్నా, ఎంఫిల్ పొలిటికల్ సైన్స్ చదువుకున్నా, ఎంఎడ్ పొలిటికల్ సైన్స్ చదువుకున్నా. ఈ రాజనీతి, ఈ ప్రజాస్వామ్య దేశంలో అసలు ప్రజలు ఎందుకు వెనకబడి ఉన్నారు, ఎందుకు సంపద అంతా పోతుంది, ఎందుకు ప్రజలు హింసించబడుతున్నారని ఆలోచన చేస్తే ఏమొచ్చిందంటే, చట్టసభల్లో కార్పొరేటర్లు ఉన్నారు, చట్టసభల్లో ధనవంతులు ఉన్నారు, చట్టసభల్లో క్రిమినల్స్ ఉన్నారు.
వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వాళ్ళకు అనుకూలమైన చట్టాలు తయారు చేసుకొని ప్రజల్ని హింసించడం ప్రారంభం చేశారు. అందుకని నాకు అప్పుడు అనిపించింది, కాంగ్రెస్ పార్టీ అదే విధానంగా ఉంది, బీజేపీ పార్టీ అదే విధానంగా ఉంది, బీఆర్ఎస్ పార్టీ స్టేట్లో కూడా అదే విధానం ఉంది. అటువంటప్పుడు మనం నేనెందుకు పార్టీ స్టార్ట్ చేయకూడదు? I'm a educated, I know very well, I'm experienced man. అందుకని నేనే పార్టీ పెట్టాలని ఉద్దేశంతో పార్టీ పెట్టాను. నా మేనిఫెస్టో మొత్తం కూడా భారత రాజ్యాంగం ప్రకారం, అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారము హక్కులు బాధ్యతలు, ప్రజలకు ఏం హక్కులు ఉన్నాయి, ఏం బాధ్యతలు ఉన్నాయి, ఇవి చెప్తూ ప్రజాస్వామ్యాన్ని కలుషితము నుండి పవిత్రంగా తయారు చేయడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. దానిలో భాగంగా ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి. నా సొంత నియోజకవర్గం కాబట్టి, నాది మద్దిరాల గ్రామం కాబట్టి నేను భువనగిరిని ఎంచుకొని పోటీ చేస్తున్నాను. నా లక్ష్యం 10 లక్షల ఓట్ల పైన నాకు రావాలి. 10 లక్షల పైన ఓట్లు వస్తేనే సామాన్యులు గెలిచినట్టు లెక్క, బహుజనులు గెలిచినట్టు లెక్క, పేదవారు గెలిచినట్టు లెక్క, మంచి వాళ్ళు గెలిచినట్టు లెక్క. అందుకోసం నేను ఇప్పటి వరకు అన్ని నియోజకవర్గాలు తిరిగాను. ఇప్పుడు ఇవాళ ఆలేరు రావడం జరిగింది. దీని తర్వాత మళ్ళీ నేను జనగాం వెళ్ళడం అనేది జరుగుతుంది.
ప్రజావాణి పార్టీ నుంచి మొత్తం ఎంతమంది అభ్యర్థులు నిలబడుతున్నారు ఈ 17 కాన్స్టిట్యూన్సీలో?
17 కాన్స్టిట్యున్సీలలో ప్రజావాణి పార్టీ తరఫున నేను ఒక్కరిని మాత్రమే పోటీ చేస్తున్నాను. మేము ఆహ్వానించాం. 17 నియోజకవర్గాల్లో ఉచితంగా బీఫారంలు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉండి అనౌన్స్మెంట్ కూడా చేశాను. బట్ అందరూ కూడా ఇవాళ ఈ Congress party, BRS party, BJP party చేసినటువంటి ప్రయత్నం ఏంటంటే డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇస్తేనే గెలుస్తారు, ధనవంతులే గెలుస్తారని ఒక పనికిరాని ఒక వాతావరణం తీసుకొచ్చిన పార్టీలు. అందుకనే దీంట్లో ఇంకా అందరూ బయటపడకుండా ఎవరు కూడా మమ్మల్ని టికెట్ అడగలేదు, మేము ఇవ్వలేదు. బట్ అడిగినట్లయితే మేము ఇచ్చేవాళ్ళం. అందుకనే యువత రావట్లేదు అసలు. నేను ఎంతో ప్రయత్నం చేస్తున్నాను. అసలు నేను పోటీ కాదు, యువతను పోటీ చేద్దామని మేము అనుకుంటున్నాం. కానీ వాళ్ళు ఎవరు కూడా they are not coming forward. So గత్యంతర పరిస్థితిలో నేను చేయడం అనేది జరిగింది. బట్ భవిష్యత్తులో ప్రజావాణి పార్టీ ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ప్రజలు బాధ్యతలు నేర్పుతాం. ప్రజలకు హక్కుల ప్రకారంగా, రాజ్యాంగ ప్రకారం వారికి ఏవైతే ఈ సంపద గిట్టుబాటు కావాలో అవన్నీ కూడా మేము తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. నేను అలుపెరగని ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పటికీ ఇది 12వసారి చట్టసభల్లో వెళ్ళడానికి పోటీ చేయడం. ఇది 12వసారి ఎమ్మెల్యేగా, ఎంపీగా, టీచర్స్ ఎమ్మెల్సీగా, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, చివరికి మున్సిపల్ కౌన్సిలర్గా కూడా పోటీ చేస్తూ స్వచ్ఛంగా ప్రచారం చేస్తున్నాను. నా చుట్టూ ఉండే కార్యకర్తలు కూడా ఎవరు రూపాయి తీసుకునే వాళ్ళు కాదు, పవిత్రంగా వస్తారు. ప్రజాస్వామ్యంలో రాజకీయాలు కలుషితమైతే ఖచ్చితంగా సమాజం నాశనం అయిపోతుంది.
ప్రధానంగా మీరు అవినీతి రొచ్చును మొత్తం పీకి పడేస్తా అని చెప్పింది ఎలా, ఏ విధంగా?
ఎలా అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఇప్పుడు బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ పార్టీల వాళ్ళు తెలివి తక్కువలు గల చదువు వస్తుంది. ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏమన్నదంటే ఏ పాంప్లెట్ అతికిచ్చినా, ఏ డోర్ స్టిక్కర్ అతికిచ్చినా పర్మిషన్ తీసుకొని చేయాలన్నది. వీళ్ళు ఎవరైనా తీసుకుంటున్నారా పర్మిషన్? మరి అది కరప్షన్ కాదా? ఒక ప్రజలను ఒక వాళ్ళని ఏం చేస్తాం, ఒక మాపులో తీసుకొస్తున్నారు, మాకు బలం ఉంది, మాకు బలం ఉంది. దాని మీద మేము కంప్లైంట్ ఇచ్చాం, కేసులు వేస్తున్నాం. మొత్తానికి మాకైతే సాటిస్ఫాక్షన్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది. ఖచ్చితంగా బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ని నేను ఓడగొడతానే దమ్ము ధైర్యం నాకుంది. వాళ్ళు ఎంతసేపు వాళ్ళ రక్షణ కోసం గెలవాలని ఆలోచన చేస్తున్నారు తప్ప ప్రజాసేవ చేయాలని కాదు. నేనేమిటి, నేను ఒక సామాన్య ఒక పెన్షనర్ని, నేను తేటతెల్లంగా ఉన్నాను, అందుకని ఇంత ధైర్యంగా తిరుగుతున్నాను, మూడు పార్టీలను కూడా ఢీకొంటున్నాను. కాబట్టి ఖచ్చితంగా ఈ రాజకీయాల్లో ఉండే రొచ్చును పీకేయాలి, యువతను తీసుకురావాలి, మామూలు వాళ్ళని తీసుకురావాలి, చట్టసభల్లోకి విద్యావంతులు వెళ్ళాలి. అప్పుడు సక్సెస్ అయితే మన ప్రజాస్వామ్యం. అంతేగాని ఇవాళ ఈ పార్టీలు మార్చిన వాళ్ళు అధికార ఇప్పుడు చూస్తున్నారు కదా, బీజేపీ పార్టీ ఎవరికి ఇచ్చింది టికెట్? ఇక్కడ మూడు పార్టీలు మారిన ఆయనకి ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఎవరికి ఇచ్చింది? ముఖ్యమంత్రి చుట్టానికి ఇచ్చింది. తర్వాత బీఆర్ఎస్ ఎవరికి ఇచ్చింది? కోట్ల కొద్ది ఆస్తున్న ఆయనకి ఇచ్చింది. వీళ్ళు ప్రజాసేవ చేస్తారా? అసలు వీళ్ళు ప్రజలంటే తెలుసా? ఇవాళ ఆలేరు టౌన్ చూస్తున్నాను నేను, ఎక్కడ చూసినా నీళ్ళు అయినాయి. ఎందుకు అయినాయి? కహా హై సబ్కా వికాస్, డెవలప్మెంట్ ఎక్కడుంది ఆలేరులో చెప్పండి. అందుకనే ఈ కరప్టెడ్ పార్టీని ఓడించడానికే నేను రెడీగా ఉన్నాను, ధైర్యంగా ఉన్నాను.
ప్రధానంగా అగ్గిపెట్టె గుర్తు ఏదైతే ఉందో దాన్ని మీరు ఎలా ఎంచుకున్నారు, ఎందుకు ఎంచుకున్నారు, దాన్ని
అగ్గిపెట్టె అనేది ఏంటంటే ఒక ఫైర్. అగ్గిపెట్టె ఏం చేస్తుందంటే, ఇప్పుడు మనకు చెత్త ఉంటుంది, పనికిరాని చెత్త ఉంటుందండి. ఆ చెత్తను ఏం చేస్తామంటే కుప్ప చేసేసి ఇది పనికి రాదు నాకని అగ్గిపెట్టె గీకి దాన్ని తగలబెడతాం. అట్లా నేను కూడా ఏంటంటే రాజకీయాల్లో మోసగాన్లు, అవినీతి పరులు, దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తగలబెట్టడం. తగలబెట్టడం అర్థం ఏంటి? తగలబెట్టడం అని కాదు, జైల్లోకి పంపాలని, అదొక కాన్సెప్ట్ అది. అలాగే మంచి వాళ్ళు ఉంటారు, పవిత్రంగా వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనం ఏం చేస్తాము? మంగళహారతి ఆహ్వానిస్తాం. అప్పుడు ఊదుబత్తీలు వెలిగించడానికి, ప్రమిదలు వెలిగించడానికి అగ్గిపెట్టె ఉపయోగపడుతుంది. సో మంచికి అగ్గిపెట్టే గుర్తు, చెడుకు అగ్గిపెట్టే గుర్తు. అందుకని నేను అగ్గిపెట్టే గుర్తు తెచ్చుకున్నాను.
ప్రజలు ఎట్లా స్వీకరిస్తున్నారు మీ ప్రచారాన్ని?
ప్రజలు ఇప్పటి వరకు నేను తెలిసినంత వరకు యాదగిరిగుట్ట తీసుకోండి, భువనగిరి తీసుకోండి, జనగాం, ఎక్కడికి వెళ్ళినా సరే సార్ మీలాంటి వారు ఉండాలి. ఈ తుచ్చ పార్టీలు, ఈ అవినీతి పార్టీలు సార్ చూడలేక చచ్చిపోతున్నాం, గత్యంతరం లేక మేము ఓట్లు వేస్తున్నాం. మీరు వచ్చారు, మీరు నీతివంతులు, మీరు ఎడ్యుకేటెడ్, చదువుకున్న వాళ్ళు, మీరు ఒక రిటైర్డ్ ప్రిన్సిపల్, మీలాంటి వ్యక్తులు మీకు సక్సెస్ చేస్తాం, ఈసారి ఖచ్చితంగా మీకు ఓటేస్తామని మాకు అందరు కూడా చెప్తున్నారు. మేము గెలుస్తామని మేము అంటున్నాం. ఇంకోటి ఏంటంటే నా పాంప్లెట్లో నేను ఒక ప్రమాణం చేశాను. ఏం ప్రమాణం చేశానంటే, నేను ఎంపీగా గెలిచినట్లయితే ఇతర పార్టీలోకి మారను, ఎవరికి అమ్ముడు పోను, నా పార్టీ ఎవరికి మద్దతు ఇవ్వదు, నా పార్టీ ఎందులో విలీనం కాలని ఒక ప్రమాణం చేసి పాంప్లెట్లో నేను ఇచ్చాను. ఈ మూడు పార్టీల అభ్యర్థులకు మీకు దమ్ముందా? మీరు ప్రకటించండి. ఈ ప్రమాణము ప్రజలకి నేను కనుక తప్పు చేస్తే నా మీద కేసు ఫైల్ చేసేటువంటి హక్కు కూడా వాళ్ళకు ప్రజలకు వస్తుంది. ఎందుకంటే public pamphlet, it's a public pamphlet. So I'm demanding all those corrupted parties give your oath to the public.
ఎవరికి మధ్య పోటీ ఉంటుందని భావిస్తారు? బీఆర్ఎస్, బీజేపీ లేకపోతే కాంగ్రెస్, ఎవరి మధ్య పోటీ ఉంటుంది? మీరు గెలుస్తానని చెప్పి ఖచ్చితంగా చెప్తున్న పరిస్థితిలో ఎవరి మధ్య పోటీ, ఎవరు మీకు పోటీ?
ఇప్పుడు ఇక్కడ సెంట్రల్లో అధికారంలో ఉన్నది బీజేపీ పార్టీ.
స్టేట్లో అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ. మాకు ఇద్దరితో ఢీ కొట్టుకుంటున్నాం. బీఆర్ఎస్ అనేది అయిపోయింది, దాని కాలం అయిపోయింది, చెల్లిపోయింది అది. సరే, మాజీ ముఖ్యమంత్రి గారు పోరాటం చేస్తున్నారు కానీ ఆదరించే పరిస్థితి లేదు ఇప్పుడు. ఒకసారి డిఫీట్ అయిన తర్వాత మళ్ళీ గెలవాలంటే కొంత సంవత్సరాలు పడుతుంది, శతాబ్దాలు పడుతుంది, దశాబ్దాలు పడుతుంది. అందుకని నాకు ఇద్దరితోనే నాకు పోటీ ఉన్నది.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. మొత్తానికి ప్రజావాణి పార్టీ అభ్యర్థి అవినీతిని రూపుమాపుదాం అని చెప్పి సిద్ధాంతంతో ముందుకు వస్తున్న పార్టీ. అదేవిధంగా ఆయన కడపత్రంలో నేను పార్టీని మారను, ప్రజల కోసమే పనిచేస్తా అని చెప్తున్న పరిస్థితిలో లింగిడి వెంకటేశ్వర గారు ఆయన పార్టీ ప్రమాణం హోత్ కూడా ఒక కడపత్రంలో పెట్టడం జరిగింది. ఆయన సిద్ధాంతం అనే విధంగా.